ఆ పిల్లోడు సగం డోర్ వేసుకున్నాడు, బండ్లో కూర్చొని వచ్చి డోర్ తీసి మాట్లాడాలి.
అందరు పక్కన ఉండమ్మా. వాళ్ళ నాయనంటే నా కొడుకు దొంగ, నా కొడుకు అన్ని వానికి కలిపి మా నాయన దొంగతనం నేర్పిలే, మాకు బతుకు తెరువు నేర్పించినాడు. ఇది మా బతుకు తెరువు. సీఎం సేవ్ చేస్తాడంటే ఏం మాకు కావాల్సింది సీఎం ఎట్లా ఏ విధంగా సేవ్ చేస్తాడో కావాలి. మాదొకటే యాక్సిడెంట్ అనేది నిన్న రాయదుర్గంలో యాక్సిడెంట్ అంట. లాస్ట్ కనీసం వాళ్ళ నాయన చచ్చిపోతే మూడు రోజులు శవం చిక్కలే నా కొడుకు. వాళ్ళ నాయన కోసం వాడు తాపత్రపడలే. సీఎం కావాలా, సీఎం కావాలా, రఘువీరాడిని ముందర పెట్టి సీఎం కావాలని సంతకాలు పెట్టిస్తాడు. ఈ నా కొడుకు కాలేజీలో కారులో పోయినాడు. ఈ నా కొడుకు మోటార్ సైకిల్ కూడా లేదు. ఈ పొద్దు కోట్లకు పడగలు ఎత్తినాడు. మా నాయన నలభై ఏడులో బస్సులు స్టార్ట్ చేసినాడు. బొగ్గుల బస్సుల్లో, బొగ్గుల బస్సులు ఉన్నాయి మాకు. ఇది మా బతుకు తెరువాయా, మేము తినేది దీంతోనే. వాళ్ళ పడితే అబద్ధం పైలట్ ఏమన్నా తాగినాడా? పైలట్ ఏమన్నా తాగినాడా? ఈ నా కొడుకు తాపినట్లుంది. వీడు సీఎం కావాలంటే ఈ నా కొడుకు తాపినట్లుంది. వీడికి మంచి మాటలు రావు, నాకే ఏమీ చేయలేడు. మీ తాత చూసినారా నా కొడక్క ఈ పొద్దున నీ దగ్గర డబ్బులు ఉన్నాయి. మాకు కావాల్సింది ఒకటి, సీఎం మమ్మల్ని లెటర్ రచిస్తాడు కావాలా. నేను ప్రెస్ వాళ్ళు కూడా అడిగాను ఇదే, మీరు ఎందుకు అడగలేకున్నారు? ఆ పొద్దు కూడా ఇంతేనా ఏంది? ఆ పొద్దు గవర్నమెంట్ ఎవరు? కాంగ్రెస్ గవర్నమెంట్. ఏం హెల్ప్ చేసినారు నాకు? ఏం హెల్ప్ నాకు ఏం హెల్ప్ చేస్తారు? ఇదే భారతీలో సిమెంట్ ఫ్యాక్టరీ కట్టేది ఇప్పుడు ఇరవై రెండు మంది చచ్చిపోతే దాంట్లో బావూరు కూలోళ్ళు ఉంటే నువ్వు ఇరవై రెండు వేలు ఇచ్చినావు ముగ్గురు.
పేపర్ కూడా అన్నట్టు. సో మీరు తీయడంలో ఆ బ్యానర్ కింద కింద
కింద కింద పెట్టాను. కింద
అయ్యయ్యో.
Y C P Jagan down down, Y C P Jagan, Y C P Jagan, Y C P Jagan, Y C P Jagan, Y C P Jagan.
అన్నా అట్లా అట్లా.
Sakshi, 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 Sakshi.
Sakshi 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 Sakshi.
Sir, hello sir.
కాబట్టి కానీ ఇన్సూరెన్స్ ఉంది అన్నట్టు మా దగ్గర జరిగిన దానికి పొద్దున్న సీఎం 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 ఎంత C M? Really that gentleman is helping us. Tell us what is the పోతున్న సీఎం గారు సీఎం గారు సీఎం ఏం సీఎం అయ్యా నాకు అర్థం. వీడు సీఎం అయితే ఎవడు బతికినాడయో వాస్తవంగా ఇప్పుడు అందరు ఎస్పీని ఐఏఎస్ ఆఫీసర్ని అంటాడు మన అట్లా.
Down the Jagan Reddy! Down the Jagan Reddy! Down the Jagan Reddy! J C సోదరుల నాయకత్వం, సోదరుల నాయకత్వం, జేసీ సోదరుల నాయకత్వం, జేసీ సోదరుల నాయకత్వం, జేసీ నాయకత్వం, జేసీ నాయకత్వం, జేసీ నాయకత్వం, జేసీ నాయకత్వం.
ఏ ప్రసాద్, అంతమంది.
చాలనా బయటకు వచ్చే విజువల్ది ఆ ఫోటో కొట్టుకోండి. స్టేషన్ నుంచి బయటకు వచ్చినాడు, అరెస్టు విడుదల.
నేను లోపల పోతాను.